karimnagarలోని పారమిత స్కూల్లో పేరెంట్స్ చిల్డ్రన్స్ Sports Meet ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణలో చేపట్టిన ఆటల పోటీలకు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. చైర్మన్ ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ప్రసాదరావుతో పాటు రష్మిత, రాకేష్, డైరెక్టర్లు వినోద్రావు, అనుకర్రావు, ప్రిన్సిపల్ బాలాజీ, ప్రశాంత్, కవిత, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చాలా బాగుంది. చిన్నప్పటి మా రోజులు గుర్తొచ్చాయి. చాలా మంది పేరెంట్స్ బిజీ షెడ్యూల్ అన్ని వదులుకొని పిల్లల కోసం ఇంత దూరం వచ్చి వాళ్ళ కోసం ఆడడం అంటే గ్రేట్. ఇంత హెవీ షెడ్యూల్లో కూడా ఆడడం అంటే గ్రేట్. దీనివల్ల పిల్లలకి, పేరెంట్స్కి అంటే పేరెంట్స్ చాలా బిజీ ఉన్నట్ల పిల్లలకి బాండింగ్ లేకుండా పోతుంది. ఈ
స్పోర్ట్స్ డే కారణంగా ఇక్కడ పారమిత స్కూల్కి రావడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. ముఖ్యంగా ఏంటంటే నేను చిన్నప్పుడు 9th క్లాస్లో లాంగ్ జంప్లో థర్డ్ ప్రైజ్ నేను కలెక్టర్ గారి చేతుల మీద తీసుకున్నాను. అది ఇప్పటికీ నేను 20 ఇయర్స్ అయినా కూడా నాకు చాలా రిమెంబర్గా ఉంది. పిల్లలకు కూడా ఇలాంటి యాక్టివిటీస్ పెట్టడం వల్ల వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. మోరోవర్ ఏంటంటే మా పాపకి మాకు మంచి ఒక బాండ్ ఏర్పడుతుంది. ఇలా అంతేకాకుండా ఇక్కడ పేరెంట్స్, టీచర్స్ అండ్ చిల్డ్రన్ వీళ్ళు ముగ్గురు మధ్యలో.
కానీ గేమ్స్లలో పార్టిసిపేట్ చేసినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. టీచర్స్ కూడా చాలా మోటివేట్ చేస్తారు. ఇలాంటి గేమ్స్ ఇంకా ఇంకా పెట్టాలని కూడా మేము కోరుకుంటున్నాము. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము కూడా వాళ్ళని మిస్ అవుతున్నాము అన్నిట్లలో. ఇంట్లో కూడా హాలిడేస్ అంటే బిజీ షెడ్యూల్లలో వాళ్ళు ఓన్లీ స్టడీస్.